హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, మీ Royal Recipes. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చి టైగర్ రొయ్యలతో ఓ మంచి స్పైసీగా అలాగే గ్రేవీగా ఉండేటువంటి మంచి కర్రీ అయితే మీకు నేను చేసి చూపించిపోతున్నాను. దీన్ని కనుక వేడి వేడి వైట్ రైస్లో కానీ బిర్యానీలో కానీ చేసుకుని తింటే ఉంటుందబ్బా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. సో నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి చూద్దాం దీని ప్రాసెస్ ఏంటనేది. నేను ఒక 1 కిలో వరకు అయితే టైగర్ రొయ్యలు తీసుకున్నాను. దీంట్లో కొన్ని ఎర్రవి వచ్చినాయి, కొన్ని తెల్లవి వచ్చినాయి. సో ఈ రొయ్యల్లో వెనక భాగం ముందు భాగం కూడా సన్నటి వైట్ కలర్ కానీ బ్లాక్ కలర్లో కానీ ఇట్లాగా దారంలాగా పేగ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని రిమూవ్ అనేది చేసేయాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇట్లా వైట్ కలర్లో వస్తుంది. వైట్ కలర్లో కనబడదు, అయినా కూడా చూసి జాగ్రత్తగా తీసుకోండి. అండ్ అలాగే ఇట్లా బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది అనమాట. ఇట్లా ఫోర్క్తో కానీ టూత్ పిక్తో కానీ తీసేసుకోండి, మీకు ఎట్లా వీలుంటే అట్లాగా. సో వీటిని మీరు రిమూవ్ చేయకుండా కర్రీ వండుకున్నట్లయితే కడుపులో ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. అండ్ అలాగే కర్రీ కూడా చేదు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి ఎట్లా వేస్టేజ్ అనేది వస్తుందో. సో నేనైతే ట్యాప్ కింద పెట్టుకుని ఒక్కొక్కటి చాలా ఓపికగా అయితే కడుక్కున్నాను ఫ్రెండ్స్. నాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం అయితే పట్టింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత చెత్త అనేది వచ్చిందో. సో ఈ చెత్త మనం కడుపులో వేసుకుంటే మనకు ఇన్ఫెక్షన్స్ అనేది వస్తుంది. సో ఓపికగా క్లీన్ చేసుకోండి దయచేసి. అండ్ అలాగే దీన్ని ట్యాప్ కింద పెట్టుకొని శుభ్రంగా ఒక 2 మినిట్స్ వరకు కడుక్కుంటున్నాను. అండ్ అలాగే దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక నిమ్మ రసాన్ని కూడా పిండుకుంటున్నాను నీసు వాసన పోవడం కోసం. ఈ కర్రీలో నాన్ వెజ్లో నీసు వాసన అనేది వస్తే తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, అందుకోసం నిమ్మరసాన్ని పిండుకోండి. అండ్ దీన్ని అట్లాగే ఒక 2 నిమిషాల పాటు మసాజ్ చేసుకుంటూ ఈ పసుపు ఉప్పు పట్టించి చక్కగా శుభ్రంగా కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాగే కడుక్కోండి శుభ్రంగా ఒక 4-5 సార్లు. వాటర్ వేస్టేజ్ పోతుంది అని చెప్పి ఆలోచించొద్దు, బాగా శుభ్రంగా కడుక్కోండి, క్లీన్ చేసుకోండి. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో చక్కగా ఇదిగోండి వెనక భాగం అయితే నేను ఇట్లాగో లేయర్స్ అన్నీ కూడా తీసేసాను, మీరు కూడా అట్లా తీసేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లో వచ్చేసి ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంతకుముందు కూడా చెప్పి ఈ ఆయిల్ అనేది నేను చికెన్ ఫ్రై చేసిన ఆయిల్, అందుకే ఎర్రగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దీంట్లో ఒక 4 యాలుక్కాయలు దంచి వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు అనేది చిటపటలాడాక దీంట్లో మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ రొయ్యలు కూడా వేసేసుకుందాము. సో ఇప్పుడు ఈ పచ్చి రొయ్యల్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం 3 ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకున్నాక దీంట్లో వాటర్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మనం దీంట్లోనే ఉడకనియాలి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని. అండ్ అలాగే ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి చూద్దాము. సో దీంట్లో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. నేను టమాటాలు అయితే యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఊరికనే అందులో వేశాను. అండ్ మీరు టమాటాలు యూజ్ చేయమాకండి దయచేసి. ఈ 3 పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజులో కోసుకున్నాను. అండ్ అలాగే ఒక 3 పెద్ద పచ్చిమిరపకాయలు కూడా మజ్జిగ చీల్చుకున్నాను. అండ్ అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా. అండ్ నెక్స్ట్ వచ్చి మసాలా దినుసులు అనమాట. ఈ మసాలా దినుసులు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు నూక, అండ్ అలాగే హాఫ్ ఇంచు వరకు అల్లం, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, 4 లవంగాయలు, 3 యాలక్కాయలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి, ఒక 5 చిన్నులపాయలు. వీటిలన్నింటిలో కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో నీరు శాతం అనేది మొత్తం ఇంకిపోయింది చక్కగా. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో అనేది సపరేట్ చేసేయాలి. వీటిలన్నింటిలో కూడా ఇట్లా సపరేట్ చేసేసాక దీంట్లో ఇంకొక 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది నాన్ వెజ్కి ఎక్కువ వాడను ఫ్రెండ్స్, చక్కగా చాలా అంటే చాలా బాగుంటాయి కర్రీ అనేది. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఈ మసాలా దినుసుల పేస్టు, చెక్క, లవంగాలు, యాలక్కలు, దాల్చిన చెక్క అన్నీ వేసాక ఫ్రెండ్స్ ఇది ఒక పేస్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఇదేమో ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి అనమాట పేస్టు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కారం, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, అండ్ అలాగే ధనియాలు, జీలకర్ర పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కూడా కొంచెం పులిసిన పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. ఇది టైగర్ రొయ్యి కాబట్టి ముక్క గట్టిగా ఉంటుంది. సో ఇట్లా కొంచెం పులిసిన పెరుగు అనేది వేసుకున్నారంటే ముక్క మెత్తగా ఉడకుద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిసేలాగా మనం కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా దీంట్లో మొత్తం చక్కగా ఏగిపోయి లో ఫ్లేమ్లో మనకి ఆయిల్ అనేది పైకి తేలేదాకా చక్కగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, మాడనీయకుండా. చూస్తున్నారు కదండి, నాకైతే ఆయిల్ అనేది పైకి తేలింది. సో నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ రొయ్యలను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ రొయ్యలను కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయాలి. సో ఇది పెద్ద రొయ్యలు కాబట్టి దీంట్లో నాకు 2 గ్లాసుల వరకు వాటర్ అనేది పట్టింది ఫ్రెండ్స్, పెద్ద గ్లాసులు. అండ్ మీకు చిన్న రొయ్య అయితే 1 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ మరొక నిమిషం పాటు కలిపేసుకొని మూత పెట్టుకొని నేను ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దామా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే ఆయిల్ అనేది చక్కగా పైన తేలుతుంది. ఈ ఆయిల్ అనేది పైన తేలింది అంటే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందని లెక్క అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లాగే చక్కగా కలుపుకుంటూ ఉండండి.
చూసుకుంటూ దగ్గర జాగ్రత్తగా. అండ్ అలాగే దీంట్లో ఇంకో గుప్పిడి వరకు కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతాకు అనేది యాడ్ చేస్తాను. ఈ మెంతాకు వేస్తే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి. నాన్ వెజ్లో ప్రతి దాంట్లో కూడా మెంతాకు అనేది యాడ్ చేస్తాను నేను టేస్ట్ కోసం. అండ్ ఫైనల్గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే ఈ కర్రీ అనేది చక్కగా దగ్గరగా అయింది, ఆయిల్ అనేది పైకి తేలుతా. మీరు ఇంతే పర్ఫెక్ట్గా చక్కగా ఇదే టిప్స్ ఫాలో అవుతే చేశారంటే ఈ కర్రీ సూపర్ ఉంటుంది friends. Thanks for watching my video.